హలో ఆల్, నమస్తే. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా దీపికా పదుకొనే ఒక వెలుగు వెలుగుతున్నారు. ఈ క్రేజ్తోనే అన్ని భాషల సినిమాల్లో నటిస్తూ హిట్ల మీద హిట్లు కొడుతున్నారు. చెప్పాలంటే స్టార్ హీరోల సరసన కూడా నటిస్తోంది ఈ భామ. తాజాగా ఈ అమ్ముడు తన 38వ పుట్టినరోజుకు జరుపుకుంటోంది. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ను ప్రేమించి పెళ్లాడింది కూడా. వివాహమైన తర్వాత కూడా మరింత చురుగ్గా ఉంటూ సంపాదన కూడా భారీగా ఆర్జిస్తోంది ఈ ముద్దుగుమ్మ. అయితే ఈమె ఒకవైపు సినిమాలో నటిస్తూనే మరోవైపు కమర్షియల్ యాడ్లో కూడా నటిస్తుంది. వీటితో పాటు పలు వ్యాపారాల్లోనూ ఆమె పెట్టుబడి పెట్టారు. వాటి ద్వారా కూడా ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఒక సంవత్సరానికి ఈమె సంపాదన 60 కోట్లుగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రతి సినిమాకు రెమ్యునరేషన్ కింద 13 నుంచి 15 కోట్లు అందుకుంటారట. ఇక యాడ్స్కు సంబంధించి 7 కోట్ల రూపాయల నుంచి 10 కోట్ల వరకు తీసుకుంటారట. ఇక సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ను కలిగిన దీపిక వీటి ద్వారా కూడా భారీగానే సంపాదిస్తోందట. ఇక దీపికా పదుకొనే గత ఏడాది షారుఖ్ ఖాన్తో కలిసి పఠాన్, జవాన్లతో భారీ విజయాలను అందుకుంది. ప్రస్తుతం బాలీవుడ్ సినిమాల్లో నటిస్తూనే తెలుగు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. prabhas తో కలిసి kalki చిత్రంలో నటిస్తోంది. ఈ సినిమాలో ఈమె పాత్ర చాలా కీలకంగా ఉండబోతున్నట్లు కూడా తెలుస్తోంది. కాబట్టి దీపికా పదుకొనే ఇంకా తెలుగు సినిమాల్లో చాలా నటించాలని, ఆమె కెరీర్ ఇంకా బాగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈరోజు జనవరి 5 ఆమె పుట్టినరోజు. యాక్చువల్గా ఆమె డేట్ ఆఫ్ బర్త్ 1986 జనవరి 5. సో ఈ రోజే కాబట్టి ఆమె పుట్టినరోజు. Happy birthday to Deepika Padukone.